క్రీస్తునందు ప్రియులైన మీకు శుభములు. దేవుని ఆత్మ మీకు తోడైండును గాక. ఈ Calvary Daiva swaram అనేటువంటి కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియపరుస్తున్నాను పిల్లరా. మరి మీ యొక్క స్పందన కార్యక్రమ స్పందన తెలియపరుస్తున్నారు. ఆ దేవుడు మీతో మాట్లాడే విధానంలో కానీ, అదేవిధంగా మీ యొక్క సమస్యల కొరకు మేము ప్రార్థించినప్పుడు మీకు వచ్చేటువంటి విడుదల కానీ చక్కగా తెలియపరుస్తున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అలాగే ఈ యొక్క దీన పరిచర్యకి మీ సహాయ సహకారం అందించాలనుకుంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద వస్తున్న మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ సహాయ సహకారాన్ని అందించినట్ల మీలాగే ఎంతమంది అయితే మరి ఈ యొక్క సమస్యలకు విడుదల పొందాలి పొందుతున్నారో ఆనందిస్తున్నారో అలాగే ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇచ్చే విధంగా ఈ కార్యక్రమం ముందు ప్రోత్సహింపబడుతుంది. కాబట్టి ఆ, దయచేసి మీ సహాయ సహకారాన్ని మాకు అందించండి. ఎనీహౌ దేవుడు ఆ వాక్యము మీలో బహుగా ఫలించును గాక. దేవుని ఆత్మ మీకు తోడైనను గాక. ఈ రోజు దినాన్ని మనం తెలుసుకోవాల్సిన విషయాల్లో కొన్ని ఉన్నాయి పిల్లరా. చాలా మంది కుటుంబాల్లో ఈ రోజు దినాన్ని ఎక్కువగా కోట్లాట్లు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కోట్లాట్లు అంటే I mean కుటుంబంలో ఆ ఒక కుటుంబంలో ఒక ఫ్యామిలీ ఉందనుకోండి, ఫ్యామిలీలోనే మరి ఇంట్లో ఒకరికొకరు పడదు. చాలా మందికి భర్త భార్యలకు పడదు, అలాగే పిల్లలకి తల్లిదండ్రులకి పడదు, అలాగే కోడలికి అత్తలకి పడకపోవచ్చు, అల్లుళ్ళకి మావయ్యలకి పడకపోవచ్చు. ఇలా రకరకాలుగా ఉండి ఒక చిన్న కుటుంబంలోనే ఇన్ని తగాదాలన్నీ కూడా పెట్టుకుంటూ ఎన్నో ఇబ్బందులు సమస్యలు తెచ్చుకుంటూ మరి ప్రతి ఒక్కరు కుటుంబ గౌరవాన్ని కోల్పోతూ మరి ఆ యొక్క రో ఆ యొక్క రోడ్డు మీదకి వెళ్ళి వారి సమస్యలు చెప్తున్నప్పుడు వారి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి చెడు విషయము ప్రతి మంచి విషయం కూడా రకరకాలుగా ఇంకా మరెక్కువగా బయట వాళ్ళు దాన్ని స్ప్రెడ్ చేస్తూ అగౌరవంగా మారే పరిస్థితి వచ్చి దేవుని నామానికి అవమానపరచబడే పరిస్థితి కూడా రాబోతుంది వస్తుంది. కాబట్టి పిల్లరా, ఇటువంటి స్థితిలో మీ అందరితో కూడా నేను చెప్పే మాట ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రతి ఒక్కరిని కూడా చెప్పే మాట ఏంటంటే, కీర్తనల సహోదరులందరూ ఐక్యత కలిగి ఉండటం ఎంతో మేలు, ఎంతో మనోహరమని నూట ముప్పై మూడవ కీర్తనలో చెప్తున్నట్టుగా మనం చూస్తాం పిల్లరా. ఈ రోజు దినాన్ని మీరు కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, శత్రువులుగా ఉండే కన్నా మిత్రులుగా ఉండి ప్రతి పనిని సంతోషంగా చేయమని నేను మీకు తెలియపరుస్తున్నాను. ఒక మాటలో చూసినట్లయితే మరి బైబిల్లో మనం కొన్ని మాటలు మనం ధ్యానిస్తాం కదా, ధ్యానించిన దాంట్లో సామెతలు పదిహేడో అధ్యాయము మరి పదిహేడో వచనంలో చూసినట్లయితే, స్నేహితుడు ఎల్లప్పుడూ ప్రేమించును, కష్టకాలంలో సహోదరుడిగా సహోదరునిగా ఉండెను. చూసారా, స్నేహితుడు ఏం చేస్తాడంటే అండి, ఎప్పుడు ప్రేమిస్తాడంట. ఈరోజు మనం ఈ యొక్క అల్లకల్లోలయ్యే పరిస్థితులు వస్తున్నాయి అని అంటే చాలా మంది మధ్యలో డినామినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయని చెప్పి మరొకటని మరొకటని ఒకరినొకరు ప్రేమించుకోలేని తనంలో ఉంటున్నారు కదా. ఎవరు స్వార్థాన్ని పెట్టి, ఎవరు కోపాన్ని పెట్టి, ఎవరు అసూయను పెట్టో వారి జీవితాల్లో అనేక పరిస్థితులు గుండా వెళ్ళిపోతున్నారు కదా. ఇటువంటి వారి అందరి కొరకు కూడా ఈ రోజు నేను చెప్పే మాట ఏంటనంటే, మీరు మంచి స్నేహితులుగా మంచి స్నేహితులుగా మీరు ఉండాలని ప్రభు యేసుక్రీస్తు నామములో నేను మీకు తెలియపరుస్తున్నాను. అంతేకాకుండా ప్రేమించే స్నేహితులుగా ఉండాలని, మరి వారి కష్టకాలం మందు ఒక సహోదరుడిగా ఉండి, వారికి సహోదరుడిగా ఉండి మీరు సహకారులుగా ఉండాలని చెప్పి సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. ఎందుకంటే నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం పదకొండవ వచనం మనం ధ్యానించినట్లయితే అక్కడ ఏమని రాయబడి ఉంటదంటే చదువుదాం ప్రియులారా. మా మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లుగా యెహోవా ఆ మోషేతో ముఖాముఖిగా మాట్లాడను మాట్లాడుచుండెను. తరువాత అతడు పాలెంలోని తిరిగి వచ్చుచుండెను. అతని పరిచారకుడును నూను కుమారుడైన యెహోషువ అను యవనస్తుడు గుడారంలోనే మరి ఏమంటున్నారంటే వెలుపలికి రాలేదు. హల్లెలూయా చెప్దాం. కనుక ఇక్కడ వాక్యం చూసినట్లయితే మనుషుడు తన స్నేహితులతో మాట్లాడినట్టుగా మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడను. చూసారా, స్నేహితుడికి ఉండేటువంటి, స్నేహితురాలకు ఉండేటువంటి మంచి బంధం ఏంటనంటే, స్నేహితులకు ఉండేటువంటి బంధం మరి ముఖాముఖిగా వాళ్ళ హృదయాల్లో ఉన్న విషయాలన్నీ చెప్పుకుంటారు. సాధారణంగా హృదయ రహస్యాల్ని భార్యాభర్తలు పంచుకుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో హృదయ రహస్యాల్ని భార్యతో భర్తతో కూడా చెప్పుకోలేనటువంటి రహస్యాల్ని స్నేహితులతో పంచుకోవటాన్ని అనేక చోట్ల మనం వింటూ ఉంటాం పిల్లలు, చూస్తూ ఉంటాం. ఇటువంటి పరిస్థితుల్లో నేను చెప్పే మాట ఏంటంటే, మీరందరూ కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు మోషేతోటి ఒక స్నేహితుడిలాగా మాట్లాడారు. అందుకే నిజంగా ఆ మోషే ఒక విషయంలో, వివాహ విషయంలో వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ఆయనకి ఆ ఇష్టపడలేని సమయంలో కూడా దేవుడు మోషే పక్షంగానే ఉండి మిర్యాముని గద్దించడాన్ని మనం చూస్తాం పిల్లరా. అలాగే అహరోని గద్దించడాన్ని కూడా మనం చూస్తాం పిల్లరా. కనుక బైబిల్ వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, స్నేహితులు మంచివారుగా ఉండే విధంగా, ఒకరికొకరు మేలు చేసుకునే విధంగా ఉండాలి. కానీ ఒకరికొకరు కీడు తలపెట్టే స్నేహితులుగా ఎప్పుడు ఉండకూడదు. అటువంటి విధంగా ఉండకుండా మరి శత్రువులు పగ తీర్చుకోవడం, కోపాన్ని చూపించుకోవడం, ఒకరికొకరు గొడవలు పెట్టుకోవడం, గొడవలు పెట్టుకోవడం వల్ల నీకు విరోధంగా రూపమైన ఆయుధము వర్ధిల్లదని వాక్యం సెలవిస్తుంది. విరోధంగా గుంపు కూడా వారు నీ పక్షం వారు అవుతారు అంటున్నారు. కాబట్టి మరి ఎక్కువగా గొడవలు లేకుండా కుటుంబాల్లో ఐక్యత, ప్రేమ, సమాధానాన్ని కలిగి ఉండాలి. అంతేకాకుండా మరి ముఖ్యంగా చెప్తున్నాను, ఒకరినొకరు తగ్గించుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవడం అనేది మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఒకవేళ మనకంటే పెద్దవారు కానీ మనకంటే చిన్నవారు కానీ మన గురించి తక్కువగా మాట్లాడినప్పుడు ఆయా సందర్భాలు తిరిగి వాళ్ళని ప్రేమిస్తూ మరి వారిలో ఉన్న గొప్పతనాన్ని చెప్తూ మనలో ఉన్న మంచితనాన్ని కూడా చాటి చెప్పినప్పుడు వాళ్ళు ఒక రోజు కాదు మరొక రోజైనా రియలైజ్ అవుతారు. కానీ ఈ రోజుల్లో ఒకరి గురించి ఒకరు చెడ్డగా చెప్తే మరొకరు ఇంకో పది మాటలు చెప్తారు, మరొకరు ఇంకొక పది మాటలు చెప్తారు. ఇలా ఇలా ఏమైపోతుందనంటే ఒక ప్రేమ ఐక్యత అనేది లేకుండా ఆ గొడవలతోటి పగలు, ద్వేషాలు, కక్షలు పెరిగి ఒకరికొకరు కీడు తెచ్చుకున్నప్పుడు మూడో వ్యక్తి శత్రువు మరి ఏం చేస్తున్నారంటే విజృంభించే పరిస్థితులు వస్తున్నాయి. ఇది చాలా చోట్ల కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి క్రైస్తవుడికి, క్రైస్తవురాలకి నేను చెప్పే మాట ఏంటనంటే, ఐక్యతను కాపాడుకోండి. కానీ ఒకరి మీద ఒకరి విరోధ భావాన్ని హెచ్చు తగ్గులను పెట్టుకుంటూ కుటుంబం నుంచి ప్రారంభమైంది మరి అనేక చోట్లకి స్ప్రెడ్ అయ్యే విధంగా ఉండకుండా మరి ఐక్యతని చాటి చెప్పుకునే విధంగా బలమైనటువంటి క్రైస్తవుడు క్రైస్తవురాలు వల్లే మీరు జీవించాలి. ఎందుకనంటే మరి మోషేతో ముఖాముఖిగా దేవుడు ఎలా అయితే ఉన్నాడో మాట్లాడ్డాడు స్నేహితుడిగా, ఈ రోజు దినాన దేవుడు మీతో కూడా ముఖాముఖిగా మాట్లాడాలని కోరుకుంటున్నాడు. కాబట్టి మీరు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని బైబిల్ చెప్తుంది. కాబట్టి మరి మీరు మీ పొరుగు వారిని ప్రేమించే విధముగా ఒక మంచి స్నేహితుడిగా స్నేహితురాలుగా మీరు ఉండగలిగినట్లయితే దేవుడు మోషేతో ముఖాముఖిగా ఎలా మాట్లాడాడో తన స్నేహితుడిగా భావించుకొని మిమ్మల్ని కూడా తన స్నేహితురాలుగా స్నేహితుడిగా భావించుకొని మీతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడడానికి అవకాశమే ఉన్నది ప్రియులారా. నిజంగా ఎందుకనంటే మోషే మరి తన శత్రువుగా ఉండేటువంటి మరి యొక్క ఫరో సై ఫరో దగ్గరికి వెళ్ళాలి అనేటప్పుడు దేవుడు మాటకు లోబడి మరి ఫరో దగ్గరికి చక్కగా మోషే వెళ్ళాడు ప్రియులారా. కనుక దేవుడు మాట చెప్పి వెళ్ళినప్పుడు మరి ఫరోకి ఈ యొక్క మోషే మీద ఎటువంటి అథారిటీ లేకుండా మోషే దేవుడు ఆజ్ఞ చెప్పిన బట్టి మోషే ద్వారా దేవుడు అనేకటువంటి కార్యాలు ఫరోని ఎదుర్కోవడానికి పది యొక్క తెగుళ్ళు ఆ యొక్క ఫరో సైన్యం మీద కానీ ఫరో మీద కానీ పంపించడాన్ని మనం బైబిల్లో చూస్తున్నాం ప్రియులారా. కనుక ఈ రోజు దినాన్ని కూడా మీరు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరితో ఐక్యత, ప్రేమ, సమాధానంగా ఉండడానికి మిమ్మల్ని మీరు పురుకొల్పుకోవాలి. ఎందుకంటే మీలో ఆత్మశాంతి కావాలంటే ప్రతి ఒక్కరితో శత్రుత్వాన్ని పెట్టుకొని మీకు శత్రువులు పోగు చేసుకుంటూ వెళ్ళిపోతే ఒక రోజు దినాన్ని మిమ్మల్ని కాపాడేవారు ఎవరుంటారు? దేవుడు కూడా నచ్చదు కదా. దేవుడు కూడా ఏమని చెప్తున్నారు? ప్రతి ఒక్కరిని మీరు ప్రేమించాలని చెప్తున్నారు. మీరు మరి దేవుడిని ఆ దేవునికి వ్యతిరేకమైన మార్గంలో వెళ్ళి మీరు ప్రతి ఒక్కరిని శత్రువులుగా చేసుకుంటే దేవుడి సహాయం కూడా మీకు రావటం అనేది అరుదవుతుంది ప్రియులారా. కనుక ఈ సత్యం తెలుసుకోండి. దేవునితో మీరు సన్నిహిత సంబంధం కలిగి, ఒకవేళ మీరు అందరితో సన్నిహిత సంబంధం కలిగి ఇంకా మీకు శత్రువులుగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వారితో దేవుడు మాట్లాడబోతున్నాడు. ఈ రోజు నుంచి మీ పక్షంగా ఉండి యుద్ధం చేయబోతున్నాడు. ఆ శత్రువులు మిత్రులుగా దేవుడు మీకు చేయబోతున్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని, సత్యాన్ని మీరు నమ్మండి ప్రియులారా. ఎందుకనంటే మోషేని దేవుడు స్నేహితుడిగా చేసుకుని ముఖాముఖిగా మాట్లాడాడు. సో ఈ రోజు దినాన్ని దేవుడు మీతో కూడా త్వరలోనే మాట్లాడబోతున్నాడు. అంటే మీరు కూడా ఏం చేయాలనంటే ప్రతి ఒక్కరిని మంచి ఉద్దేశంతో ప్రేమించండి, క్షమించండి, ప్రతి ఒక్కరితో ఐక్యతను కాపాడుకునే విధంగా ప్రయాసపడండి. మీ వల్ల కాలేనప్పుడు ప్రార్థించండి, దేవుడికి చెప్పండి మీ సమస్యల్ని. దేవుడే ఆయా విషయాలన్నీ చక్కపరిచి మీ కుటుంబంలో గొప్ప వెలుగుని, శాంతిని, సమాధానం దేవుడు ఇవ్వబోతున్నాడు. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండండి. ఎందుకంటే ఈ రోజు దినాన్ని మనం ఇక సోషల్ మీడియాలో చూసినట్లయితే చాలా మంది భర్తని భార్య, భార్యని భర్త చంపుకుంటూ, బిడ్డల్ని తల్లిదండ్రులు చంపేస్తూ, రకరకాలుగా తల్లిదండ్రుల్ని బిడ్డలు కొట్టేస్తూ, విపరీతంగా మళ్ళీ వాళ్ళు బయట పెడుతూ, ఓల్డ్ ఏజ్ హోమ్లో పెడుతూ, ఇలా రకరకాలైనటువంటి సంఘటనలు చూసేటప్పుడు ఒక రక్త సంబంధాలుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ దురుద్దేశం, ఈ దుర్ దుర్భావాలు ఎందుకు హృదయంలో సంకల్పం పడుతున్నాయో తెలియట్లేని పరిస్థితిలో ఉన్నారు. కారణం ఏంటంటే ఆత్మ తీవ్రత లేకుండా లోకపరమైన తీవ్రత వారి జీవితాల్ని ఆ రకమైన పతనానికి గురి చేస్తుంది పిల్లరా.
కనుక అటువంటి రకమైన పతనం ఉండకూడదంటే మీరు చేయవలసింది ఏంటంటే, మరి దేవుని ప్రేమను కలిగి స్నేహ సంబంధాలను కాపాడుకునే విధంగా ప్రతి ఒక్కరిని శత్రువులుగా తయారు చేసుకోకుండా క్రీస్తు నామములో మీరు చూపించవలసిన ప్రేమను చూపిస్తూ ఉంటే ఒకరోజు దినాన్ని చూడండి, భూమి మీద ప్రభువైన యేసుక్రీస్తు వారికి అందరూ శత్రువులు అయ్యే టైం వచ్చినప్పుడు ఒకనొక సమయంలో చివరి గడియల్లో ప్రియులారా ప్రతి ఒక్కరు మేలు పొందుకున్న వారు కూడా యేసు ప్రభుకి శత్రువుగా మారిపోయినప్పుడు మరి దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిచ్చిందంటే, మరి ఆయన పక్షంగా దేవుడు ఉన్నాడు, ఉండబట్టే మరి ఆయన పక్షంగా దేవుడు ఉన్నాడని రుజువుపరచబట్టే మరి మరణించిన తిరిగి యేసు ప్రభు వారు లేపబడ్డారు పిల్లరా. కనుక అందరికీ కూడా కనిపించే విధంగా ఆయన సజీవుడై ఉన్నాడని నిరూపించుకున్నాడు పిల్లరా. ఈ రోజు మనం ఎంత ఇది మంచిగా ఉంటున్నా ఒకవేళ మనకు చెడ్డగా ఉన్నట్లయితే వారిని రోజు ప్రార్థన ద్వారా దేవుడికి అప్పగించండి. వారి ఆలోచనలన్నీ దేవుడు చెదరగొట్టాలి, చెడగొట్టాలి. అహీతోపెలు ఎలాగైతే ఆ యొక్క దావీదు మీద కుట్ర పడుతూ ఉండేవాడో, కుట్ర పడినప్పుడు మరి దావీదు ఇలాగే ప్రార్థన చేసుకునేవాడు, శత్రువుగా చూడకుండా తన చేతనైతే మేలు అహితోపేతికి హైతో అహీతోపెలు చేస్తూ మరి ఏం చేసేవాడు అంటే మేలుగా మేలు చేస్తున్నప్పటికీ కూడా మరి ఎంతగానో శత్రుత్వం ఇతని మీద ఉండేటప్పుడు అతను మేలు చేస్తూ దేవుడికి అప్పగించుకున్నాడు. కాబట్టే అహీతోపెలు ఆలోచనలన్నీ దేవుడు చెదరగొట్టినట్టుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఈ రోజు కూడా అలాంటి రకమైనటువంటి యుద్ధ పోరాటాలు మీరు వెళ్ళినట్లయితే, ఆ మార్గం గుండా మీరు వెళ్ళినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. బ్రిటిష్ వారు కూడా మరి గాంధీతోటి గాంధీ తాతతో యుద్ధం చేసినప్పుడు గాంధీజీ గారితో మరి ఏం జరిగిందని అంటే, ఆయన కూడా ఒక చెంప కొడితే మరొక చెంప చూపించాలనేటువంటి భావోద్రేకాల మీద వెళ్ళినప్పుడు ప్రియులారా ఖచ్చితంగా భారతీయులందరికీ ఒక మంచి స్వతంత్రతని తెచ్చేటువంటి మార్గం గుండా ఆయన వెళ్ళి ఉన్నారు ప్రియులారా. కనుక ఈరోజు మీరు కూడా అటువంటి మంచి జ్ఞానాన్ని పొందుకొని శత్రువులను జయించి క్రీస్తు ప్రేమతో ఐక్యతను కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలని నేను ప్రతి క్రైస్తవ్య క్రైస్తవ్యాన్ని వెంబడిస్తున్నటువంటి ఆ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ కి, స్త్రీ పురుషులకి నేను తెలియపరుస్తున్న మాట ప్రియులారా. కనుక వాక్యం ఏమైనా సెలవిస్తుందంటే లూకా సువార్త పదహారు అధ్యాయము తొమ్మిదో వచనంలో చూసినట్లయితే, అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనుకుడి కొనుడి, ఎందుకనగా ఆ సిరి మిమ్మును వదిలిపోయినప్పుడు వారు నిత్యమైనటువంటి నివాసములలో మిమ్మును చేర్చుకుని మీతో చెప్పు. చూసారా, అంటే ఎక్కువగా సంపాదన మీద ఆధారపడి చాలా మంది శత్ అంటే స్నేహితులను కూడా మరి స్నేహితులను కూడా ఏం చేస్తున్నారండి, ఆ శత్రువులుగా చేసేసుకుంటున్నారు కదా. ఒకరోజు దినాన్ని అలాగే అంట, ఎవరో ఇద్దరు కలిసి ఒక మంచి దొంగతనం చేయడానికి వెళ్ళారంట. ఇద్దరు ఫ్రెండ్స్ అంటే ఇద్దరు వెరీ గుడ్ ఫ్రెండ్స్. అయితే ఆ ఇద్దరు వెళ్ళేటప్పుడు ఏం జరిగిందని అంటే, వాళ్ళిద్దరు కూడా ఆ దొంగతనం చేసి ఆ యొక్క సొమ్ముని ఆ యొక్క ప్యాకెట్తో తీసుకొచ్చి ఆ గోనులతో తీసుకొచ్చి చూసుకుంటే అబ్బాయి ఎంత సొమ్ము వచ్చిందని చెప్పేసి అనుకున్నారట. అనుకుంటే అప్పటికప్పుడు వాళ్ళిద్దరిలో ఒక రకమైనటువంటి అసూయ వచ్చి అనుకున్నారంట, మనసులో అనుకుంటున్నారంట ఒకరికొకరు ఏమనంటే, అయ్యో ఇదంతా నాకు వస్తే బాగుండు, వీడికి ఎందుకు ఇవ్వాలి అని ఒక ఒక అతను అనుకుంటే మరొక అతను అంటాడంట అనుకుంటాడంట మనసులో, ఇదంతా నాకే వస్తే బాగుంటది కదా, ఇతనికి ఎందుకు ఇవ్వాలి అని ఆలోచిస్తాడంట. అప్పుడు ఏం జరిగిందంటే ఇతను వెళ్ళి చెప్తాడు ఒక అతను, నువ్వు వెళ్ళి భోజనం తీసుకురా మన ఇద్దరికి అని చెప్పినప్పుడు, సరే భోజనం తెస్తానని చెప్పేసి వెళ్ళినప్పుడు ఆ భోజనం తెచ్చినప్పుడు ఆయనకి ఇచ్చే ప్యాకెట్లో కొంత విషం కలిపేస్తాడు ప్రియులారా.
కొంత విషం కలిపి తీసుకొస్తాడు. అలాగే మరి ఇతను ఏం చేస్తాడనంటే ఆ ఇతను చేతులు కడుక్కొని రా అని చెప్పినప్పుడు, తిందామని చెప్పినప్పుడు ఆయన చేతులు కడుక్కొని వచ్చేలోపు ఈయన భోజనం ప్యాకెట్లో అతను కొంచెం విషం కలిపేస్తాడు. కలిపేసాక ఏం జరిగిందని అంటే మరి ఇద్దరు భోజనానికి కూర్చుంటారు పిల్లరా. ఇద్దరు భోజనం చేస్తారు. ఇద్దరు భోజనం చేసి చేస్తుండగానే ఉన్న పాలంగా అక్కడ ఇద్దరు కూడా పడిపోయి నురగ కక్కుకొని చనిపోతారు పిల్లరా. ఇంతకీ ఆ డబ్బు మూట ఎవరికి వెళ్ళింది అని చూసినట్లయితే మరి ఎవరో అభాగ్యుడికి వెళ్ళిపోయింది పిల్లరా. కనుక ఈ రోజు దినాన్ని మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే శత్రువు శత్రువు కొట్టుకొని శత్రువులుగా మారిపోయి చివరికి ఎవరికో ఒకరికి అవకాశం ఇచ్చేవారుగా మీరు అయిపోతున్నారు. కనుక అలా ఉండకూడదు. మీరు ఎప్పుడు కూడా మన ఐక్యతను కాబట్టి అందుకే దేవుడు కీర్తనలో మాట రాశారు అని రాయ ఆ యొక్క వాక్యాన్ని ఆ కీర్తనలో రాశారు అని అంటే ఐక్యత కలిగి ఉండటం ఎంతో మేలు, ఎంతో మనోహరమని, అది సత్యమైన మాట పిల్లరా. కనుక ఈ వాక్యం తెలుసుకుని మీరేం చేయాలంటే మరి చక్కగా చక్కగా మీరు ఆ ప్రతి ఒక్కరిని శత్రువులుగా చేసుకోకుండా మిత్రులుగా చేసుకున్నట్టు అది ఇంటికాడ నుంచే ఇంటికాడ నుంచే కాపాడ ఆ దాన్ని సంపాదించుకోండి. వీలైతే శత్రువు కూడా మేలు చేసేవారుగా ఉండండి. దేవుడు ఒక రోజు దినాన్ని మిమ్మల్ని హెచ్చిస్తాడు. మీ హృదయ స్థితిగతిని బట్టి. ఆ శత్రువులు అదే పని చేస్తాడు. ఎవరంటే దావీదు మరి తన శత్రువైనటువంటి మామని ప్రేమిస్తూనే వచ్చేవాడు. కానీ మామ మాత్రం తన ప్రేమకు లొంగిపోకుండా, లోబడకుండా, మార్పు చెందకుండా ఈటి ఇసురుతూనే వచ్చేవాడు, ఈటి ఇసురుతూనే వచ్చేవాడు పిల్లరా. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ ఈటి ఇసిరినప్పటికి కూడా దావీదు ప్రేమించిన ప్రేమ గుణాన్ని చూసిన దేవుడు దావీదు పక్షంగా దేవుడు అయిపోయాడు, సౌలు పక్షంగా వ్యతిరేకం అయిపోయాడు పిల్లరా. చూసారా, ప్రేమించే గుణం మీకు లోక లోకంలోని ప్రతి ఒక్కరు కూడా మీకు మేలుగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. అదే అన్నిటికన్నా ముఖ్యంగా దేవుడు మీకు మేలుగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే నీ పక్కన వెయ్యి మంది పడినా నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయం నీ వద్దకు రాదని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రభువైన యేసయ్యని కలిగి ఉన్న మీరు అతని గుణలక్షణాలు కలిగి ప్రతి ఒక్కరిని ప్రేమించుతూ మరి శత్రుత్వాన్ని పెంచుకోకుండా ఐక్యతను కాపాడుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు మరి ఏం జరిగిందని అంటే సౌలు తన ఈటుతో తను పొడుచుకునే పరిస్థితి వచ్చింది. దావీదుని దేవుడు కాపాడుతూనే వచ్చాడు పిల్లారా. అదే శత్రువుగా మారిపోయినట్టు తన సొంత కొడుకును కూడా మరి దావీదు ప్రేమిస్తూనే వచ్చినప్పుడు కూడా మరి తన కొడుకు మాత్రం దావీదు మీద వ్యతిరేకంగానే యుద్ధానికి వెళ్తూ ఆ జయించాలని ఆలోచన కలిగి ఉన్నప్పుడు అబ్సలోం తనకు తనే చనిపోయే పరిస్థితి కూడా వచ్చింది పిల్లరా. కనుక మనం దేనితోనైనా జయించి పగతో సాధించలేం కానీ ప్రేమతో కూడా జయించగలమని ఈ సమయంలో దేవుడు చెప్తున్నాడు. కనుక నీ కుటుంబంలో ఎన్ని కొలతలు ఉన్నా, ఎన్ని గొడవలు ఉన్నా సరే ఒకరికొకరు ఐక్యతగా ఉండండి, ఒకరినొకరు తగ్గించుకోండి, ఒకరినొకరు ప్రేమించుకోండి, ఒకరి క్షేమం కొరకు ఒకరు ప్రార్థించండి. చేతనైతే ఒకరి మేలు కొరకు ఒకరు మీకు సహాయము ఒకరికొకరు చేసుకోండి పిల్లరా. రేపటి దినాన్ని అదే మీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చేస్తుందని ప్రభు యేసుక్రీస్తు నామములో నేను మీకు తెలియపరుస్తున్నాను పిల్లరా. ఇస్కరియోతు యూదా యేసు ప్రభు వారు గురించి చూసినట్లయితే ఇస్కరియోతు యూదా ఏం చేస్తాడనంటే మరి దేవుడికి వ్యతిరేకంగా పనిచేస్తాడు. అయినప్పటికీ కూడా యేసు ప్రభు వారు ఇస్కరియోతు యూదాకి మరి అందరి శిష్యులతో పాటు పాదాలు కడిగే విధంగా ఆయన పాదాలు కడుగుతూ, మరి అంతేకాకుండా ఆ యొక్క ప్రభు వల్ల రొట్టె ద్రాక్షారసం ఆయనకి ఇవ్వటాన్ని చూస్తున్నాం ప్రియులారా. అంటే స్టిల్ ఆ రోజుకి కూడా యేసు ప్రభు వారికి యోధా గురించి అంతా తెలిసినప్పటికీ కూడా స్టిల్ యోధాని ప్రేమించి వారు కూర్చునేటువంటి మార్గ సభలోనే వారిని కూడా కూర్చోబెట్టినట్టుగా మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, యేసు ప్రభుని చూసి మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, పగక తీర్చుకోవడం దేవుని పని కాబట్టి శత్రుని ప్రేమించడం మీ గుణమై ఉండే విధంగా శత్రువులు పెంచుకోకుండా చూసుకుందరుగాక. ఎందుకంటే బైబిల్లో మరొక చూసినట్లయితే యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదమూడు నుంచి పదిహేను వచనంలో మనం ధ్యానించినట్లయితే అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, మరి తన స్నేహితుల కొరకు తన ప్రాణమును పెట్టుకొని పెట్టువాని కంటే ఎక్కువగా ప్రేమ గలవాడు ఎవడూ లేడు. ఈరోజు నీ కొరకు, నా కొరకు, మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన వారు ఉన్నారు అంటే అతడు ఒక్కరే ప్రభువైన యేసుక్రీస్తు. నీ పాపాల నిమిత్తం, నీ డాగుల నిమిత్తం, నీ శాపాల నిమిత్తం అతను ఉమ్ము వేయబడ్డాడు, అతను కొరడాతో కొట్ట కొట్టింపబడ్డాడు. అంతేకాకుండా వస్త్రాలని చీల్చి చీట్లు వేసే చీల్చే పరిస్థితులు వచ్చాయి. అనేక రకాలుగా అతను మీ కొరకు ఆ వేదనల గుండా వెళ్ళి మరణించి తిరిగి లేచిన దేవుడై ఉన్నాడు. కనుక ఈ సత్యం తెలుసుకుని ప్రాణం పెట్టిన యేసయ్యను మాత్రం ఎప్పుడు మీరు విడిచిపెట్టకండి. ఈ లోకభోగాలు కొంతకాలమే కానీ శాశ్వతమైన కృప యేసు ప్రభు సదాకాలం మీకు నిలిచేటట్టుగా చేస్తాడు. కాబట్టి ప్రభు సన్నిధానాన్ని ఎప్పుడు మీరు విడిచిపెట్టద్దని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో తెలియపరుస్తున్నాను పిల్లరా. అంతేకాకుండా పద్నాలుగో వచనంలో చూసినట్లయితే, నేను మీకు ఆజ్ఞాపించిన వాటి అన్నింటినీ చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. చూసారా, మనం దేవుడు ఏం చెప్తున్నాడో అది మనం చెయ్యాలి. ఈ రోజు దినాన్ని చాలా మంది అది చేయట్లేదు కదా. దేవుడు రెండే రెండు ఆజ్ఞలు ఇచ్చాడు కొత్త నిబంధనకు వచ్చే సమయానికి. ముందు నీ దేవుడి ప్రేమించు, తర్వాత నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు. ఈ రోజు ఎంతమంది పొరుగువారిని ప్రేమించే స్థితిలో ఉన్నారు మీరు గమనించుకోండి. పొరుగువానికి సహాయం చేసే స్థితిలో ఉన్నారు చూసినట్లయితే చాలా మంది లేరు పిల్లరా. కనుక మీకు వాక్యం సెలవిస్తుంది, పొరుగువారని కాదు, వీరని కాదు, వారని కాదు, ప్రతి ఒక్కరిని కూడా మీరు ప్రేమించి ఒకవేళ వారి లగ్న శత్రువులు మీ ప్రాణాలు తీసేస్తారు అనేటప్పుడు అటువంటి జోలికి వెళ్ళొద్దు, వాళ్ళ కీడు మీరు తలప తలపెట్టవద్దు. దేవుడే వాళ్ళ కీడుని తలపెడతారు ఒక రోజు దినాన్ని. మీరు అనుకుంటున్నారేమో మనుషుల బలం అధికం కాదండి, దేవుడి బలం చాలా గొప్పది. కనుక దేవుడు చేస్తే మీ వరకు మీరు మంచిగా ఉండండి, ప్రభు యొక్క ప్రేమను చాటి చెప్పండి, శత్రుత్వానికి దూరంగా ఉండండి. మరొక వాక్యాన్ని అక్కడ చదివినట్లయితే పదిహేను వర్షం, దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు కనుక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులను పిలుచుచున్నాను, ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నింటినీ మీకు తెలియజేయుచున్నాను. చూసారా, నేను మిమ్మల్ని ఎలా పిలుస్తున్నాను? స్నేహితులని పిలుస్తున్నాను. చూసారా, కనుక దేవుడు మన స్నేహితులుగా చేసుకుంటున్నాడు. అందుకు మోషేను కూడా స్నేహితుడితో మాట్లాడినట్టుగా మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. కనుక దేవుడు మనల్ని స్నేహితుడిగా చేసుకున్నాడు. కనుక ఈరోజు ఏ స్నేహాన్ని కలిగి ఉన్నారు చూడండి. చాలా మంది మంచి స్నేహితులతో స్నేహం చేయడానికి ఇష్టపడరు. కానీ మరి ఇందాక చెప్పాను కదా, ఇద్దరు స్నేహితులు ఒకరి స్వార్థం ఒకరు కోరుకునే స్నేహితులు ఫ్రెండ్షిప్ అయ్యారు. చేసిన పని ఏంటంటే దొంగ పని చేస్తారు, చెడ్డ పని చేస్తారు. దానివల్ల ఏమైందంటే పాపం వాళ్ళు వచ్చే జీతము మరణమైంది. ఆ ఇద్దరికిద్దరు మరణించారు పిల్లరా. అలాగే ఈ రోజు దినాన్ని మీరు కూడా నేర్చుకోండి. ఎందుకనంటే నేను ఒక మాట చెప్తాను ఏంటంటే, ఒక ఊర్లో అంట ఒక పులి బాగా ఆకలితో దాహం దాహం వేస్తుందంట ఆ పులికి, దా ఆ యొక్క సింహానికి దాహం వేస్తుంటే ఆ యొక్క సింహం నీళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు అప్పటికే అక్కడ కూడా నీటేనుగు వచ్చిందంట. నీటేనుగు కూడా బాగా దాహం వేస్తుందంట. అప్పుడు ఇద్దరు కూడా కొట్టుకుంటున్నారట. ఏమనంటే నేను నీళ్ళు తాగుతాను, నేను నీళ్ళు తాగుతానని చెప్పి కొట్టుకుంటున్నారట. కొట్టుకునేటప్పుడు అబ్బాయి వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు, ఖచ్చితంగా ఎవరో ఒకరు చనిపోతారని చెప్పేసి ఆలోచించి ఆ యొక్క మార్గంలో వెళ్తున్న డేగలు ఏం చేసాయనంటే ఆలోచించి వాళ్ళిద్దరు కొట్టుకోవటాన్ని చూస్తున్నాయంట. ఆ డేగలు చూసాయంట. ఎప్పుడైతే ఈ సింహం ఆ డేగల వైపు చూసిందో, అయితే మనం కొట్టుకొని బాధపడే కన్నా ఒకరికొకరు తగ్గించుకుంటూ ప్రేమించుకుంటూ, నువ్వు ముందు తాగాలంటే నువ్వు తాగని చెప్పి ఒకరికొకరు చెప్పుకుంటూ ఇద్దరు చక్కగా సమాధానంగా నీటిని వారికి కావాల్సినంత నీటిని ఐక్యతగా సమాధానంగా తాగి తిరిగి వారు వెళ్ళిపోయి వారి ప్రాణాలను వారు కాపాడుకున్నారు పిల్లరా. ఈరోజు దినాన్ని అలాగే మీరు మీరు కొట్టుకుంటుంటే మరొకరు పైకి వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా క్రైస్తవులుగా మీరు మీలో మీరే ఒకరికొకరు స్వార్థాన్ని, అసూయని, ద్వేషాన్ని ఉపయోగించుకొని మరి విమర్శించుకొని దూషించుకోకుండా క్రీస్తు కొరకు నమ్మకంగా యథార్థంగా పనిచేయండి. క్రీస్తు ఆత్మల పట్ల భారాన్ని కలిగి ఉన్నారో అలాంటి భారాన్ని కలిగి ఉండండి. మీరు ఊహించే దానికన్నా ఉన్నతమైన స్థాయిలో పెట్టే దేవుడు వైపు చూడండి. మీ యొక్క ప్రతి పరిస్థితిని ప్రభుకు అప్పగించుకోండి. దేవుడు గొప్ప కార్యాలు మీకు చేయనుగాక. అలాగే యోనాతాను మరి దావీదుని చూసినట్లయితే వాళ్ళు కూడా అలాగే స్నేహ సంబంధాలు సమకూర్చుకోబట్టే మరి తన శత్రువు అయినటువంటి యోనాతాను యొక్క తండ్రి సౌలు శత్రువు అయినప్పుడు కూడా దావీదు తన కుమారుడైన యోనాతాన్ని ప్రేమించాడు. యోనాతాను కూడా మరి తండ్రికి శత్రువు కదా దావీదుని భావించుకోకుండా దావీదు ఎడల ప్రేమానురాగాలు కలిగి దావీదు ప్రాణాన్ని కూడా కాపాడినట్టుగా మనం చూస్తాం పిల్లరా. కనుక అలాగే మరి ఆ యొక్క మేలు పెట్టే చాలా కాలం దావీదు తన తండ్రి శత్రువు అయినప్పటికీ కూడా తండ్రికి కీడు చేయలేదు. తన కుటుంబంలో ఉన్నటువంటి యోనాతానికి కానీ తన కుటుంబ సభ్యులు కానీ ఏనాడు దావీదు కీడు చేయలేదు పిల్లరా. కనుక అందుకే దావీదు పేరు ఉన్నతంగా దేవుడు ఆశీర్వదించి సౌలుకి వేల కొలదంటే దావీదుకి పదివేల కొలది అన్నాడు. ఈరోజు మీ హృదయం కూడా అంత మంచిగా ఉన్నట్లయితే దేవుడు ఇచ్చే ఘనత ఇస్తాడు. మనుషులు ఇవ్వనవసరం లేదు. ఆకాశమందున్న దేవుడు మిమ్మల్ని పోషిస్తాడు, పెంచుతాడు, ఉన్నతంగా మీ స్థాయిని ఉంచుతాడు. కాబట్టి ఇది నమ్మండి, మాటని ప్రభు యందు విశ్వాసము ఉంచండి పిల్లరా. కళ్ళు మూసుకున్నట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహిమోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు తండ్రి. నీ ప్రియ బిడ్డల ప్రభువా, నీ యందు విశ్వాసంతో నీకు మొరపెడుతూ ఉండగా తండ్రి, వారి సమస్యలు ఏవైనప్పటికీ కూడా నాయన ఇంట్లో ఎవరెవరికైతే సమాధానం లేదో, భర్త భార్యలకు కానీ, తల్లిదండ్రులకి, బిడ్డలకు కానీ ప్రభువా నాయన, అత్త మామలకి, ఇదిగో ప్రభువా నాయన నాయన కోడలికి, అత్తగారికి కానీ ప్రభు, మావయ్యకి, అల్లుడి గారికి కానీ ఎవరికైతే ఐక్యత ప్రేమ లేదో వాళ్ళ మధ్యలో ఐక్యత ప్రేమ సమాధానం దయచేయండి ప్రభువా. వారి మధ్యలో విరోధ భావాన్ని ఏ శత్రువు అయితే తెస్తున్నాడో ఆత్మ జ్ఞానాన్ని కలిగి ఆ విరోధ భావాన్ని విడిచిపెట్టి ఐక్యతను కాపాడుకునే విధంగా ఒకరికొకరు ప్రభువా, ముఖ్యంగా క్రైస్తవుల మధ్యలో కూడా ఒక ఐక్యతను దయచేయండి ప్రభువా. డినామినేషన్స్ అని కాదు కానీ, హెచ్చు తగ్గులు అనేది కాదు కానీ, స్వార్థం అనేది కాదు కానీ, క్రీస్తు ప్రేమ గొప్పదనే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు దినాన్ని మారు మనసు లేని అనుభవాల్లో ఉన్న వారికి, అట్టి మారు మనసు లేని వారికి మారు మనసు దయచేసి ఒక యూనిటీని దయచేయండి ప్రభువా. నాయన హెచ్చు తగ్గులు తొలగించండి ప్రభువా. అపవాదేస్తున్న ప్రతి ఎల్లల్ని కూడా యేసుక్రీస్తు నామములో లయపరచండి ప్రభువా. అద్భుతం జరిగించండి. ఆ విధంగా పేరు పేరున అందరిని దీవించండి, ఆశీర్వదించండి.
లార్డ్ కనికరించండి ప్రభు నాయన. ఈ వాక్యం బహుగా ఫలించినట్టుగా ప్రతి కుటుంబంలో ఐక్యత, ప్రేమ, సమాధానాన్ని ఇవ్వండి. వారి యొక్క స్నేహితుల మధ్యలో, బంధువుల మధ్యలో, మిత్రుల మధ్యలో ఎవరెవరైతే విరోధులు ఉన్నారో, వారికి విరోధంగా తలపెడుతున్న వాళ్ళందరూ కూడా వీరికి తిరిగి మిత్రులుగా మార్చబడి క్రీస్తు ప్రేమను చాటి చెప్తూ క్రీస్తు నామాన్ని ఘనపరిచే విధంగా ప్రతి ఒక్కరిలో సంతోషం, ఆనందం ఎల్లవెల్లలా కలిగించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పిల్లరా, మరి కార్యక్రమాన్ని నిత్యము చూడాలనుకుంటున్నారా? ఆ యూట్యూబ్లో సంధ్యారాణి అఫీషియల్ అనేటువంటి ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి చక్కగా నిత్యం ఆ కార్యక్రమాలు చూడండి. అలాగే Calvary Daiva swaram అనేటువంటి కార్యక్రమాన్ని కూడా మీరు చూసి ప్రభు దీవెనలు మీరు పొందుకుందరుగాక. May God bless you.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇక సాక్ష్యం ఏంటంటే, మరి నేను గత నెలలో మరి చాలా హెవీగా సిక్ అయ్యాను. అదేంటంటే మరి నాకు ఎయిర్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయని చెప్పి ఉన్నారు. అయితే ఆ రోజున మరి నేను చాలా ఇదయ్యాను. సోమవారం వరకు బాగానే ఉన్నాను. సోమవారం రాత్రి షాప్ కట్టుకొని ఇంటికి వెళ్ళినప్పుడు తెల్లవారు మంగళవారం తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఈ పక్కలో నుంచి నొప్పి బాగా ఎక్కువగా వస్తూ ఉంది. ఎందుకు అలా వస్తుంది అనుకుంటే అది గ్యాస్ట్రిక్ అనే అనుకున్నాము. కానీ దేవుని అది ఎందు నిమిత్తం వస్తుందో తెలియక మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఇక డాక్టర్ గారు టెస్టులు రాశారు. ఆ టెస్టులు రాసిన తర్వాత అది చూస్తే అది గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయని చెప్పి ఉన్నారు. అది ఇమీడియట్గా మీరు ఆపరేషన్ చేయించుకోవాలండి, లేదంటే మీ ప్రాణానికే ప్రమాదం అన్నట్టుగా వాళ్ళు డాక్టర్స్ కూడా చెప్పారు. అయితే ఆ తర్వాత మేము ఈ యొక్క కింగ్డమ్ చర్చ్కి, జీసస్ కింగ్డమ్ చర్చ్కి వచ్చిన కాడి నుంచి దైవ సేవకురాలు మా కొరకు, నా కొరకు, మా కుటుంబం కొరకు దినదినము ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలాగే సంఘం కూడా మా కొరకు ఎంతో ప్రార్థన చేస్తూ ఉంది. అలాగనే దేవుని దేవుని కృపను బట్టి ఆ యొక్క ఆపరేషన్ విషయంలో కూడా దేవుడు ఎంతో కృప చేశాడు. మంచిగా ఆపరేషన్ జరగడానికి, నేను మరలా స్వస్థత కలిగి ఈ విధంగా నేను సాక్ష్యం ఇవ్వడానికి దేవుడు ఎంతో కృప చేశాడు. అందుని బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. మరి ఇంకనూ నా కొరకు, నా కుటుంబం కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
Praise the Lord. చాలా మంది కూడా మరి మీరందరూ కూడా ప్రార్థన విన్నపాలు కోరి ఉన్నారు. సో మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని ఈ సమయంలో అనుకుంటున్నాం పిల్లరా. కనుక మీ అందరి కొరకు ఇప్పుడు ప్రార్థన చేయడం జరుగుతుంది. సరళ గారు మరి ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు. ఆ కొడుకు మాట్లాడాలని, అప్పుల సమస్యల నుంచి విడుదల కావాలని, అలాగే భర్త త్రాగుడు నుంచి విడుదల కావాలని, మారు మనసు పొందాలని ప్రార్థన చేస్తాను. అలాగే సువార్తమ్మ గారు మరి ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు. భర్త మారు మనసు పొందాలని, ఆ మరి డాక్టర్ చెప్పినటువంటి పరిస్థితుల్లో హెల్త్ బాగోవాలని చెప్పి కూడా ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు. ప్రార్థన చేస్తాను పిల్లరా. ఇలాగే ఇంకా కొంతమంది ప్రార్థన విన్నపాలు కోరి ఉన్నారు. మీ అందరి కొరకు కూడా ఇప్పుడు నేను ప్రార్థన చేయడం జరుగుతుంది. ఎక్కడున్న వాళ్ళు అక్కడ తలలు వంచినట్లయితే, ప్రార్థించడం మోకరించినట్లయితే ప్రార్థన చేస్తాను. అలాగే ఒకవేళ మీ పర్సనల్ రిక్వెస్ట్లు ఏమైనా ఉన్నట్లయితే ఇలాగే మాకు తెలియపరచండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం పిల్లరా. మరి మీ సమస్యలు మాకు తెలియపరచండి. ఫోన్ మీద వస్తున్న స్క్రీన్ నెంబర్ స్క్రీన్ మీద వస్తున్నటువంటి ఫోన్ నెంబర్ని సంప్రదించండి పిల్లరా.
మహోన్నతుడా, మహిమోన్నతుడా, నీకు వందనాలు. సరళ గారు కూడా ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అయ్యా నాయన యేసునామంలో చిలకలూరిపేట కొడుకు నాయన ఉన్న సమస్యలు అన్నిటి నుంచి కూడా విడుదల దయచండి, అప్పుల నుంచి విడుదల దయచండి, భర్త త్రాగుడు నుంచి విడుదల దయచండి ప్రభా. ఇంట్లో సంతోషం, శాంతి, సమాధానం దయచండి. సువార్తమ్మ గారు ప్రభా యేసునామంలో ప్రభా నాయన అయ్యా నాయన తలనొప్పి తగ్గేటట్టుగా సహాయం చేయండి. సంపూర్ణమైన ఆరోగ్యం సువార్తమ్మ గారికి దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. అలాగే నోమని కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఏసు నామములో ప్రభా నాయన అప్పుల సమస్యల నుంచి ఆమెకు విడుదల విడుదల వచ్చిన కాక నీకు వందనాలు. ఏ అప్పులైతే పీడిస్తున్నారో, ఎవరైతే అప్పులతో బాధపడుతున్నారో వాళ్ళకి కూడా అప్పుల నుంచి విడుదల దయచేయండి ప్రభా. దయామణి గారికి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆర్థికమైనటువంటి ప్రభా దేవా ఏసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవా అద్దెకి మంచి గృహం కూడా దొరకలేని పరిస్థితిలో ఉన్నారు క్రైస్తవులకి, గృహాలు ఇవ్వలేని స్థితిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు దర్శించి మాట్లాడే కుమార్తె కూడా మంచి గృహం దొరకడానికి సహాయం చేయండి తండ్రి. హీరవాణి గారు ప్రభా ఏసునామములో ప్రభా నాయన తండ్రి నీకు వందనాలు చెల్లించుకున్నాను. దేవా పాప వాణికి జాబ్ రావాలని ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు. ఆ పాపకి జాబ్ దయచేయండి ప్రభా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. బాలాజీ గారు ప్రభా నాయన ఇదిగో ప్రభా బాలాజీ గారు ప్రభా నాయన తండ్రి చాలా మందికి అమౌంట్ ఇచ్చి ఉన్నారు ప్రభా. ఉద్యోగం రావాలని ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు ప్రభా. ఎవరైతే డబ్బులు ఇవ్వాలి ఇచ్చేయాలి, ఉద్యోగం కూడా వచ్చేటట్టుగా సహాయం చేయండి ప్రభా నాయన. దేవా అద్భుతం చేయండి ప్రభా. బాలాజీ గారి పట్ల నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. వెంకటరెడ్డి గారు కూడా ప్రభా నాయన అదే పరిస్థితి గుండా వెళ్ళి ఉన్నారు కనుక వెంకటరెడ్డి గారు కూడా ఇవ్వాల్సిన వారి డబ్బులు అందరూ ఇచ్చి వారి ఆర్థిక స్థితిగతుల నుంచి విడిపించి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి ప్రభా. నీ కుమారులకి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. అటు విధంగా ఇదిగో సుశీల గారు ప్రభా నాయన తండ్రి అల్లుడికి నాయన దేవా అద్భుతంగా ప్రభా మహంతి గారికి ప్రభా నాయన జాబ్ రావాలని ఎదురు చూస్తున్నారు. యేసుక్రీస్తు నామములో ప్రభా ఆ కుమారుడికి జాబ్ వచ్చును కాక నీకు వందనాలు ప్రభా. Thank you Holy Spirit, నీకు వందనాలు వస్తుందని చెప్తుంది దేవా. నీ కృతజ్ఞతలు నాయన. పార్వతి గారిని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. దేవా అబ్బాయికి ప్రభా నాయన సతీష్కి జాబ్ రావాలని కోరుతున్నాను ప్రభా. అద్భుతంగా ప్రభా యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అద్భుతంగా ఆశ్చర్యంగా ప్రభా ఆ కుమారుడికి జాబ్ వచ్చేటట్టుగా బ్లెస్ చేయండి ప్రభా. నీకు వందనాలు తండ్రి. మిరాకల్ చేయండి. జయలక్ష్మి గారికి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. జయలక్ష్మి గారు ప్రభా బాబు మారాలని ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు ప్రభా. చెడు వ్యసనాల నుంచి విడుదల పొందాలని, కుటుంబానికి ఎంతో మేలుకరంగా ఉండాలని యేసునామములో జయలక్ష్మి గారి సమస్యలన్నీ తొలగించండి. మళ్ళీ బ్యూలా గారు ప్రభా నాయన హెల్త్ బాగోట్లేదు ప్రభా, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు. బ్యూలా గారికి సంపూర్ణమైన విడుదల దయచండి, హెల్త్ బాగునేటట్టు సహాయం చేయండి ప్రభా. ఎస్తేర్ గారు ప్రభా నాయన ఆమెకు కూడా హెల్త్ బాగాలేదని ఎంతగానో బాధపడుతున్నారు. అయ్యా బొబ్బిలి నుంచి యేసునామములో ఆ బిడ్డకి హెల్త్ సంపూర్ణమైన హీలింగ్ దయచండి ప్రభా. Thank you Holy Spirit. నాయన కెరేజ్ ప్రభా జమ్రా కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. కెరువా కొరకు ప్రభా నాయన యేసు నామములో అయ్యా నాయన తండ్రి దేవానికి వందనాలు చేయించుకుంటున్నాను ప్రభా నాయన. ఇదిగో ప్రభా అయా జ ప్రభా నీకు వందనాలు చేయించుకున్న అద్భుతాలు చేసే దేవుని కేరు వజ్రం కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఆమెకున్న సమస్యలు కూడా విడుదల దయచండి ప్రభా నాయన. అయ్యా పొలం రావాల్సిన పొలం యేసునామములో ఇవ్వాలి, ఆమెకి ఇవ్వాల్సిన ఆస్తి అయ్యా అత్తమామల నుంచి తన భర్తకి ఇవ్వాల్సినవి నాయన ఇచ్చేటట్టుగా సహాయం చేయండి ప్రభా. జాన్ గారు కర్నూలు జిల్లా ప్రభా హెల్త్ బాగునేటట్టుగా కొంచెం ప్రభా నాయన ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆర్థికంగా సమస్యలన్నీ విడుదల దయచేసి ఆమెకి ఎవరికి ఎవరైతే డబ్బులు ఇవ్వాలి అతనికి ఆ డబ్బులు ఇచ్చేయాలి. తన భార్య కూడా స్వస్థతను దయచేయండి ప్రభా. ఝాన్సీ గారు ప్రభా సొంత ఇల్లు దయచేయండి ప్రభా నాయన.
అప్పుల నుంచి విడుదల దయచండి. ఇలాగ ఇంకా అనేక మంది ప్రార్థన విన్నపాలు కోరి ఉన్నారు. వారి సమస్యలు ఏవైతే ఉన్నాయో విడుదల దయచండి ప్రభా. అనారోగ్యంతో వాళ్ళు ముట్టుకొని స్వస్థపరచండి, అప్పుల సమస్యలు విడుదల దయచండి. బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తూ ఉండగా ఎగ్జామ్స్ ఘనమైన విజయాన్ని ఇవ్వండి ప్రభా. యవనస్తులు ముఖ్యంగా డ్రగ్స్కి ఎడిక్ట్ కాకుండా దయచేసి ఆ బంధకాల నుంచి వాళ్ళని విడిపించి రక్షించి మీ సాక్షిగా వాళ్ళు నిలబెట్టుకోమని, మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పిల్లరా, మరి మీ కొరకు ఇలాగే ప్రార్థన చేయడం జరుగుతూ ఉంటుంది కాబట్టి మానకుండా మీరు దేవుడి మందిరానికి వచ్చే విధముగా ఉండండి. అందుబాటులో విశాఖపట్నంలో ఉన్న వాళ్ళందరూ కూడా జీసస్ కింగ్డమ్ చర్చ్ అనేటువంటి మా మందిరం తోటగరువు జంక్షన్ డాబా గార్డెన్లో ఉంది, ఎంవీపీలో ఉంది. అదేవిధంగా మరి మరి మద్దిలపాలెంలో కూడా ఉన్నాయి పిల్లలు మా బ్రాంచెస్, మరి జాలరపేటలో కూడా ఉన్నాయి. మనం మీ అందరూ కూడా వచ్చి ప్రభు దీవెనలు పొందుకోవచ్చు. ఆ విషయాన్ని గమనించుకోండి. సో మరి ఈ యొక్క పరిచర్య కోసం మీ సహాయ సహకారం ఏదందించాలన్నా ఫోన్ మీద వస్తున్న మా ఫో మా నెంబర్కి సంప్రదించి మీ సహాయ సహకారం అందించమని ప్రభునామములో తెలియపరుస్తున్నాను. May God bless you.
తో బాధపడుతున్నా రండి జీసస్ కింగ్డమ్ చర్చ్కి. మీ కొరకు, మీ సమస్యల కొరకు, మీ వ్యక్తిగత జీవిత అభివృద్ధి కొరకు, కుటుంబ అభివృద్ధి కొరకు ప్రార్థనలు చేయబడును. మీ కొరకు ప్రత్యేకంగా సిస్టర్ సంధ్యారాణి గారు వ్యక్తిగతంగా ప్రార్థన చేయబడడం జరుగుతుంది. మా జీసస్ కింగ్డమ్ చర్చ్ బృందం వారు కూడా ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తారు. నేడే మీ సమస్యలను మాకు తెలియపరిచి మీ సమస్యల నుండి విడుదల పొంది ప్రభు యొక్క ఆశీర్వాదాలు పొందుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం? నేడే మీ సమస్యలు మాకు తెలియపరచండి. మా చిరునామా పన్నెండు డాష్ ఎనిమిది సున్నా నాలుగు Gandhinagar, Thotagaruvu junction, Arilova, Visakhapatnam. Pin code number ఐదు మూడు సున్నా సున్నా నాలుగు సున్నా. మా ఫోన్ నంబర్ ఎనిమిది మూడు ఏడు నాలుగు ఒకటి సున్నా సున్నా నాలుగు ఎనిమిది సున్నా, ఎనిమిది మూడు ఏడు నాలుగు ఆరు నాలుగు నాలుగు ఏడు ఐదు ఐదు.